దాదాపు అందరూ వంట కోసం ఎల్పీజీ గ్యాస్ను ఉపయోగిస్తున్నారు. దీంతో వంట చేయడం చాలా సులభం. నిమిషాల్లోనే పని కూడా పూర్తయిపోతుంది. కానీ అంతే ప్రమాదకరం కూడా. గ్యాస్ లీకేజీ వల్ల పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడం, సిలిండర్ పేలిపోవడం వంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి గ్యాస్ సిలిండర్ను ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అవుతుంటే ఏం చేయాలో వివరించే వీడియోను కేంద్ర పెట్రోలియం, సహజ వాయువు మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ఇంట్లో సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అవుతుంటే ఆ పరిస్థితిలో భయపడకూడదు. భయపడితే ఆ టెన్షన్లో మరో తప్పు జరగవచ్చు. సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అవుతుందని గమనించగానే గాబరా పడకుండా ప్రశాంతంగా ఉండాలి. వెంటనే గ్యాస్ సిలిండర్ దగ్గరకు వెళ్ళి రెగ్యులేటర్ను ఆఫ్ చేయాలి. దీనివల్ల సిలిండర్ నుంచి గ్యాస్ బయటకు రావడం ఆగిపోతుంది. అంతేకాదు, ఆ సమయంలో మీ ఇంట్లో ముఖ్యంగా కిచెన్లో ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు స్విచ్ ఆన్ చేయకూడదు, మంట వెలిగించకూడదు, కనీసం అగ్గిపుల్లను కూడా వెలిగించకూడదు. ఆ తర్వాత వంటగది తలుపులు, ఇంటి తలుపులు పూర్తిగా తెరిచి ఇంట్లోకి గాలి వచ్చేలా చూడాలి. దీనివల్ల అప్పటి వరకు లీక్ అయిన గ్యాస్ బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు ఆ గది నుంచి బయటకు వచ్చేయాలి. ఆ తర్వాత gas leakage emergency service number one nine zero సిక్స్కి కాల్ చేయాలి. కాల్ చేసిన రెండు నుంచి నాలుగు గంటల్లో గ్యాస్ కంపెనీ ప్రతినిధి మీ ఇంటికి వచ్చి లీకేజీ సమస్యను పరిష్కరిస్తాడు.